హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క కృప మీకు తోడయుండునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ ఉదయకాలమే దేవుని యొక్క కొద్ది మాటలు ధ్యానించుకుందాము. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 7వ వాక్యము. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని సంగమ, బంగారు శుద్ధి చేయబడాలి. బంగారు నశించిపోకుండా బంగారు యొక్క విలువ పెరగాలి అంటే, బంగారు యొక్క విలువ పెరగాలి, బంగారు యొక్క షైనింగ్ అది మెరుపు రావాలి, బయటికి అందంగా కనబడాలి, శ్రేష్టమైనదిగా, పరిశుద్ధమైనదిగా, స్వచ్ఛమైనదిగా కనబడాలి అంటే అది అగ్నిలో వేయబడినప్పుడు, అది అగ్నితో కాల్చబడినప్పుడు, అది అగ్ని మధ్యలో ఉన్నప్పుడు ఆ యొక్క వేడికి అది శుద్ధ సువర్ణంగా మార్చబడుతుంది. అది పారివేయబడకుండా అది విలువైనదిగా మార్చబడుతుంది. అలాగే విశ్వాసికి ఉండేటువంటి విశ్వాసముకు ఒక పరీక్ష ఏర్పాటైపోతుంది అనమాట. విశ్వాసి అంటే విశ్వాసము కలిగినటువంటి బిడ్డ. ఎవరి మీద విశ్వాసం? యేసయ్య మీద విశ్వాసం. యేసయ్య నమ్మిన తర్వాత యేసయ్యను మనం నమ్ముతున్నాం, నమ్మదగిన దేవుడు, విశ్వసిస్తున్నాం, ఆయన సజీవుడని పరిశుద్ధుడని విశ్వసిస్తున్నాం. అటువంటి పరిస్థితుల్లో ఒక విశ్వాసికి తన విశ్వాసము, దేవుని పట్ల ఉన్నటువంటి విశ్వాసము ఎంతవరకు ఉంది అనేటువంటిది నీకు ఆ యొక్క పరీక్ష ఉన్నప్పుడు అది తెలియజేయబడుతుంది. ఆ పరీక్ష దేనికి నీకు కారణమవుతుందంటే దేవుని ముందర నీకు మెప్పు వస్తుంది, ఘనత వస్తుంది, మహిమ వస్తుందంట. హల్లెలూయా. ఎప్పుడైతే నీ యొక్క విశ్వాసము యొక్క స్థాయి నిర్ణయించబడాలి అంటే అది శోధన నీకు అనుమతించబడుతుంది. ఆ శోధన అంటే ఒక పరీక్ష. ఒక పరీక్షకు నువ్వు అనుమతించబడతావు. ఇప్పుడు యోసేపు ఉన్నాడు. యోసేపుకు మంచివాడని దేవుడికి తెలుసు, అసలు దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డ, అని తెలుసు, దేవునికి తెలుసు యోసేపు. అయితే మొత్తం అక్కడ ఐగుప్తుకు అంతటికి తెలియజేయబడాలి. ఆయన యోసేపు యొక్క క్యారెక్టర్ తెలియజేయబడాలి. యోసేపు ఎలా తెలియజేయబడతాడు? దేవుడికి తెలుసు. మనుషులకు అందరికీ తెలియజేయబడాలంటే మరి అతను మంచివాడని తెలియజేయబడాలి అంటే ఒక శోధన అనుమతించబడాలి. ఆ శోధన్నే పోతీఫర్ భార్య. ఆ శోధన ఆమె శోధిస్తూ ఉంది, కానీ ఒప్పుకోలేదు. యెహోవాకు విరోధముగా నేను చెయ్యను అనేది చెప్తాడు. దేవుడు కూడా ఆ మాట విని ఎంత సంతోషపడి ఉంటాడు, ఎంత ఆనందపడి ఉంటాడు. నా బిడ్డ నాకు విరోధంగా చేయనని ఇదిగో చెప్తున్నాడు ఆమెకి. ఆమె కూడా అంటారు, ఎవ్వరు లేరు ఇక్కడ, ఎవ్వరు లేరు అంటే నీకు తెలియదు, నా దేవుడు ఇక్కడ ఉన్నాడు. హల్లెలూయా. యెహోవా అక్కడ ఉన్నాడు, దేవుడు సజీవుడు ఉన్నాడు. ఎవరు లేకపోయినా యేసయ్య నీతో పాటు ఉన్నాడు, పరిశుద్ధాత్మ నీతో ఉంది, ఎవరు లేరు అని చెప్తున్నాము. అయితే యెహోవాకు నేను విరోధంగా చేయను, నా దేవుడు నాతోనే ఎప్పుడూ ఉంటాడు. హల్లెలూయా. పరీక్షాకాలము, శోధన కాలంలో కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టి పోడు. ఆ పరీక్షా సమయములో నువ్వు నీ విశ్వాసము దేవుని మీద ఉంచి, నా దేవుడు నన్ను విడిచిపెట్టడు, నా దేవుడు నాకు ఈ శోధన అనుమతించినాడు అంటే ఖచ్చితంగా నా పక్కన ఉన్నాడు, నేను ఈ శోధనలో నిలిచి ఉండాలి. హల్లెలూయా. నిలిచి ఉండాలి అంటే ఆ శోధనను నీ జయించాలి. దేవునికి వ్యతిరేకంగా కాకుండా, వాక్య ప్రకారంగా దేవునికి వ్యతిరేకంగా కాకుండా సాతాన్ను జయించాలి. సాతాను తెచ్చిన శోధనను జయించాలి. జయించినప్పుడు నీ విశ్వాసపు స్థాయి పెరుగుతుంది, నీ విశ్వాసపు స్థాయి పెరుగుతుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని మీద నమ్మకం ఉంది అంటుంటారు, కానీ దేవుని మీద నమ్మకం ఉన్నోళ్ళు విడిచిపెట్టాల్సినట్టు విడిచిపెట్టరు. దేవుని మీద నమ్మకం ఉంది, దేవుడు మమ్మల్ని పోషిస్తాడు అంటుంటారు సేవ చేసేవాళ్ళు. అయితే ఏముంది, పౌలు కూడా అది బెడ్షీట్లో ఏదో కుట్టుకుంటా సేవ చేసినట్టు చేయొచ్చు అంటే దేవుడు నిన్ను పోషించలేడా? మళ్ళీ దేవుని మీద విశ్వాసం ఉంది అంటుంటారు. దేవుని మీద విశ్వాసం ఉన్నప్పుడు, దేవుడే నా జీవితాన్ని చూసుకుంటాడు అనే విశ్వాసం నీకు ఉన్నప్పుడు, ఉన్న పలానా పిలుపుని అందుకొని వచ్చిన సేవకులు ఎంత ధన్యులైనారు, ఎంతమంది లేరు మాదిరికరంగా. దేవుని బిడ్డలారా, విశ్వాసం ఉంది అంటే పరీక్షలో నిలిచి ఉండాలి.
పరీక్షలో నిలిచిన వారైనప్పుడు అప్పుడు ఆ యొక్క పరీక్షకి, ఆ యొక్క శోధనకి నువ్వు నిలిచినందుకై, నువ్వు జయించినందుకై, నువ్వు వాక్యమునకు వ్యతిరేకంగా చెయ్యకుండా ఉన్నందుకై, నువ్వు దేవునికి లోబడినందుకై, దేవుణ్ణి హైలైట్ చేసినందుకై, దేవునికి విరోధంగా ఆ యొక్క శోధన దేవునికి వ్యతిరేకంగా చెయ్యకుండా శోధన జయించినందుకై దేవుడు నిన్ను చూస్తూ ఉంటాడు కదా. అప్పుడు దేవుడు నా బిడ్డ ఇదిగో నీకు మెప్పు, అప్రిషియేషన్, గ్లోరీ, ఘనత. ఎంత మూడు వస్తాయండి. ఒక్క శోధన అనుమతించబడితే మూడు వస్తాయి దీవెనలు. ఒక్క పరీక్ష నీకు వచ్చిందంటే మూడు దీవెనలు వస్తాయి. ఎంత గొప్ప కార్యం. కానీ ఈ రోజుల్లో ప్రార్థనలు ఎట్లా చేస్తున్నారంటే, విశ్వాసం ఉంది అంటున్నారు, కానీ ఏదైనా కొంచెం చిన్న శోధన అనుమతించబడితే, ఏమంటారంటే, ప్రభువా ఈ కష్టం తీసే ప్రభువా, ఈ కష్టం తీసే ప్రభువా, ఈ శోధన తీసే ప్రభువా, ప్రభువా ఈ శోధన వచ్చింది, నాకు జ్ఞానం, ఈ శోధనలో నేను ఎట్లా నిలిచి ఉండాలనో, నేను ఎలా వాక్య ప్రకారం అనే ప్రార్థన చేయడం లేదు. శోధనలు రావడం ధన్యత. శోధన సహించిన వాడు ధన్యుడు. శోధనలో నిలిచి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. శోధనలో నిలిచినప్పుడు అప్పుడు ఏం చేస్తాడు దేవుడు? మెప్పు, ఘనత, మహిమ, ఈ మూడు అనుగ్రహిస్తాడు. ఈ మూడు నీకు కావాలన్నా, దేవుడు నిన్ను మెచ్చుకోవాలన్నా, నా బిడ్డ చూడు, నా బిడ్డ అన్నాడు కదా యోబును. యోబు విషయంలో సాతానుతో అంటాడేమంటాడు అపవాది, నా బిడ్డను చూసి వచ్చినావా, యోబును చూసి, యోబు గురించి తెలుసా, యోబు గురించి చూసినా ఆలోచించినావా అంటే, ఓ నా ప్రాబ్లం అంతా యోబునే. చూడండి, దేవుని నోటి నుండి ఆ యొక్క యోబు పేరు వచ్చిందంటే యోబు యొక్క ప్రవర్తన దేవునికి ఎంత ఇష్టంగా ఉండాలా. ఈ రోజున నిన్ను కూడా మెచ్చుకోవాలి అంటే నీ ప్రవర్తన దేవునికి ఎంత ఇష్టంగా ఉండాలి. హల్లెలూయా. అంతేకాదు, మెప్పు, ఘనత, మహిమ, గ్లోరీ వస్తుందండి మీకు. గ్లోరీ, మహిమ, మహిమ, గ్లోరీ వస్తుంది. కనుక ఇవన్నీ దేవుని నుండి పొందుకోవాలి అంటే నీ యొక్క విశ్వాస పరీక్ష, నీకున్న విశ్వాసం ఎంతవరకు ఉంది, నీకు విశ్వాసం దేవుని మీద ఎంత మట్టుకు నువ్వు విశ్వాసంగా నిలబడగలుగుతావు దేవుని దగ్గర. ఈ రోజుల్లో ఉద్యోగాలు ఇవ్వడం లేదు, ఉద్యోగం రావడం లేదు, దేవుని దగ్గర ప్రార్థన చేసిన అంటే దేవుని వదిలేస్తున్నారు. అంతేనా మీ విశ్వాసము? ఇల్లు కట్టుకోవడానికి లోన్ రాకపోతే కొంతమంది దేవుని వదిలేస్తున్నారు. ఇంకా కొంతమంది ఏంటంటే ఆ సేవకుడు బాగాలేడు, ఆ సేవకుడు మంచిగా లేడు అని దేవుని వదిలేస్తున్నారు. అంటే ఆ సేవకుని మీద నీకు విశ్వాసం? ఆ చర్చిలో ఇట్లున్నారు విశ్వాసులు, అందుకని నేను దేవుణ్ణి వదిలేస్తున్నా. విశ్వాసులా నీకు? నీ విశ్వాసానికి విశ్వాసులా నీకు పునాది? నీ విశ్వాసం ఎవరి మీద? దేవుని మీద.
ఈరోజు చాలామంది కార్యాలు జరగలేదని, జరిగిన కార్యాలు కూడా మరి స్థిరంగా లేవని, తర్వాత అనారోగ్యాలు ఉన్నాయని, ఆరోగ్యం బాగాలేదని ఇలా దేవుణ్ణి వదిలేయగలుగుతున్నారు. విశ్వాసము అంతేనా? చివరి వరకు విశ్వాసాన్ని కాపాడుకోవాలంట. పౌలు గారు అంటారు, ఏమంటారు? నా పరుగును కడముట్టించి తిని విశ్వాసమును నేను కాపాడుకుంటుని. హల్లెలూయా. విశ్వాసమును చివరి శ్వాస వరకు మనం కాపాడుకోవాలి. మనకు దేవుని మీద ఉన్న విశ్వాసమును ఏవో అవి ఇవి ఇవి అవి సమస్యలు వచ్చి మనకు తొలగిపోయే పరిస్థితి వస్తుంది. అయినా మన విశ్వాసం చెదిరిపోకూడదు, మన విశ్వాసం బలహీనం అవ్వకూడదు. మన విశ్వాసము గట్టిగా పట్టుకొని మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ విశ్వాస పరీక్షలు ప్రతి విశ్వాసికి కలుగుతాయి. విశ్వాస పరీక్షలు లేకపోతే నీ విశ్వాస స్థాయి పెరగదు. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. శోధన పరీక్షలు వచ్చినప్పుడు నీ విశ్వాస స్థాయి పెరుగుతుంది. ఒక పని మనిషి ఇంట్లో ఉంది, 10 రూపాయలు పెడితే ఆ 10 రూపాయలు మరి ఏం చేసుకుంటా నేను ఇది కనుక అమ్మ ఇదిగో 10 రూపాయలు ఈడ పడింది తీసుకోండి అని ఇస్తుంది. 100 రూపాయలు పెడితే అయినా ఈ 100 కూడా ఎందుకులే అనేసి ఇస్తుంది. విశ్వాసం స్థాయి అక్కడ ఆ యజమానురాలకి ఏమనిపిస్తుంటుంది, అమ్మ 10 రూపాయలు రిటర్న్ ఇచ్చింది, 100 రిటర్న్ ఇచ్చింది, సరే 1000 పెడదాం. 1000 కాడ పెట్టేసరికి అప్పుడు ఆ విశ్వాసం స్థాయి ఎలా ఉంటుంది, నమ్మకమును యజమాని దగ్గర పొందుకోగలుగుతుంది అంటే ఎట్లా? ఆ 1000 రూపాయలు సరే ఇద్దామా వద్దా, లేదు లేదు అలా చేయకూడదు, నేను వీళ్ళ దగ్గర విశ్వాసంగా ఉండాలని అలా దొంగిలించకూడదు అని తిరిగి 1000 రూపాయలు కూడా ఇచ్చిందనుకోండి, విశ్వాసం స్థాయి పెరిగిపోతుంది. ఇక బంగారు పెట్టినా కూడా ఆ విశ్వాసం ఉంటుంది, ఆమె తీసుకోదు అని. అలాగా విశ్వాసపు స్థాయి పెంచుకోవాలను. ఎటువంటిది లోక సంబంధమైనది కానీ నిన్ను ఆకర్షించినా నీ దేవుని మీద విశ్వాసం తొలగిపోకూడదు. నా దేవుడు గొప్పవాడు. ఎటువంటివి లోకంవి నీ దగ్గరికి వచ్చినా నువ్వు వద్దు, నా దేవుడు ఉంటే నాకు చాలు, ఆ విశ్వాసం నువ్వు పెట్టుకోవాలి. దేవునికి విరోధంగా నేను ఏది ఆశించొద్దు, నేను ఏ దానికి వెళ్ళొద్దు, నా దేవుడు నన్ను నమ్మాలి, నేను నా దేవుని మీద నమ్మకం పెట్టుకోవాలి. ఈ రెండు పెట్టుకొని దేవుని చిత్తం నెరవేర్చాలి. చివరి శ్వాస వరకు విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అటు కృప మీకు అందరికీ కలుగునుగాక. ఇదే అగ్ని పరీక్ష. దేవుడు ప్రతి ఒక్క విశ్వాసిలో, ప్రతి ఒక్క విశ్వాసి జీవితంలో అగ్ని పరీక్షలో నిలిచిన వారై దేవుని నుండి మెప్పు మహిమ ఘనత పొందుకుందరుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. అగ్ని పరీక్ష నిజమే ప్రభు, అగ్ని లాంటి పరీక్షలు వచ్చినప్పుడు కృంగిపోక బలహీనులుగాక ప్రభు నిలిచిన వారై ఉండునట్లు కృప చూపండి, ధైర్యపరచండి, విశ్వాసముతోనైనా వాళ్ళు ఉండునట్లు సహాయం దయచేయండి.
విన్నవారిని దీవించి ఆశీర్వదించాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning. Praise the Lord.